మిత్రులందరికీ నమస్తే అండి. ఈ కనిపిస్తున్న ఈ వ్యక్తి నా దగ్గర 2 ఫ్లాట్లకి ప్లాన్ గీయించుకొని 5 సెంట్లలో 2 ప్లాన్లు గీసి మాకు పంపించండి సార్, మేమిద్దరం అన్నదమ్ముళ్ళం. అయితే ఒక ప్లాట్కి ఇంకో ప్లాట్కి డిజైన్ సంబంధం ఉండకూడదు, వేరువేరుగా ఉండాలి సార్, కొంచెం నీట్గా డిజైన్ చేసి పంపించండి మేస్త్రి గారు అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తే, నేను ఆయనకి ఉన్న పలంగా 2 గంటల సమయం తీసుకొని నీట్గా గీసి ఆయనకి పంపించాను సార్. పంపించిన తర్వాత నాకు money పంపించారు కదా, అంటే ఒక ఫ్లాట్కి 500 చొప్పున తీసుకుంటున్నాను, 2 ఫ్లాట్కి కలిపి 1000 రూపాయలు. సరే అని పంపిస్తాను, మాకు ఆ ప్లాన్ పేపర్ పంపించండి సార్ అన్నారు. ఆయనకి పంపించేశాను. సార్ money అని పంపించిన ఒక 10 నిమిషాల తర్వాత ఫోన్ చేస్తే, ఒక్క 5 నిమిషాలు సార్ కొంచెం బిజీగా ఉన్నానని కాల్ కట్ చేశారు. సరే 5 నిమిషాలు కాస్త గంట అయింది, 2 గంటలు అయింది. పొద్దున నేను 6 గంటలకి మొదలు పెడితే అది నాకు 9 గంటలకల్లా అటు ఇటుగా ఫినిష్ అయిపోయింది. పంపిస్తే ఇప్పుడు సమయము 1:30 దాటుతుంది, ఇంతవరకు డబ్బులు పంపించలేదు. సరే అని ఓపెన్ చేసి చూస్తే ఆయన వాట్సాప్లో నన్ను బ్లాక్ చేశారు. నార్మల్ కాల్ చేస్తే అక్కడ బ్లాక్ చేశారు. పోనీ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తేనే రిప్లై ఇస్తారేమో అనుకుంటే అది కూడా బ్లాక్ చేశారు. మీ అందరికీ చేతులెత్తి మొక్కుతున్నాను సార్, ఈ రకంగా ఈయనలాగా మీరైతే ఎవరు చేయకండి. మేము కష్టాన్ని నమ్ముకొని బతుకుతున్న మనుషులు, మిడిల్ క్లాస్ మెంటాలిటీని అర్థం చేసుకొని 1000 రూపాయలు కూడా మేము ఇవ్వలేకపోతున్నాం సార్, ఆ 500 కూడా మాకు బైక్ పెట్రోల్కో మా పిల్లల ఫుడ్కో దేనికో దానికి ఉపయోగపడతాయండి, కొంచెం తగ్గించి తీసుకోండి అని ఒక పర్సన్ నన్ను రిక్వెస్ట్ చేస్తే, అది అతను ఒక్క దగ్గర తీసుకోవడం కరెక్ట్ కాదు, మిగతా వాళ్ళు కూడా మనోళ్లే కదా, మన సబ్స్క్రైబర్సే కదా అని నేను మంచిగా ఆలోచించి 1000 రూపాయలు దాన్ని 500 చేసి మీకు పంపిస్తే, కానీ ఇటువంటి పెద్ద మనుషులు నాకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ నన్ను బ్లాక్ చేసి నా శ్రమని వాళ్ళు వృధాగా దోచుకుందామని ట్రై చేశారు, దోచుకున్నారు కూడా. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఈ రకంగా అసలు చేయొద్దు. మీకు ఆ డబ్బులు ఉంచుకోవద్దు సార్, ఎందుకంటే కష్టపడ్డ సంపాదనని మనం దాచుకోవడమే కష్టమైపోతుంది. కానీ ఇతరుల సంపాదన దోచుకుంటే అది నిలబడదు. నా మాట విని నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు, ఆ సొమ్ముని ఎవరో ఒకరు పేద ప్రజలకి, రోడ్ సైడ్ ఉండేటువంటి వాళ్ళకి ఒక్క 1000 రూపాయలు ఇచ్చేసేయండి. వాళ్ళు ఫుడ్ కానీ ఉపయోగపడతాయి. నేను వాళ్ళకి ఇచ్చేసా అనుకుంటా, ఓకేనా, నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు, వాళ్ళకన్నా ఇచ్చేయండి ప్లీజ్, దయచేసి ఈ పని చేసి పెట్టండి. అయితే మీ అందరికీ రిక్వెస్ట్ అండి, ఇతనిలాగా మీరు దయచేసి చేయమాకండి. చాలా ఇతను ఒక్కడే చేసింది ఇప్పటివరకు. నేను రోజుకి మహా అయితే 2 ప్లాన్లు మాత్రమే గీయగలను. కరెక్ట్గా మెజర్మెంట్స్ వేసుకొని ఏమాత్రం తేడాలు రాకుండా నీట్గా గీసి పంపిస్తాను. అందరూ నాకు ముందుగానే money పంపించారు, ఇతను ఒక్కడే తర్వాత పంపిస్తానని చెప్పేసరికి సర్లే అని పంపించేశారు. ఎందుకంటే 500 కాడ 1000 రూపాయలు కాడ ఎవరు మోసం చేయరు కదా అని నేను ఆలోచించాను. కానీ ఇటువంటి పర్సన్లు కూడా ఉంటారని ఇప్పుడు తెలిసింది. పర్వాలేదు సార్, ఇది ఒక నాకు ఒక చేదు అనుభవం కింద మిగిలిపోతుంది. మీకు ఎవరికైనా ఇంటి ప్లాన్ కావాలంటే Sivadi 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 space SSSR space Sivadi అని నాకు వాట్సాప్లో, సారీ ఇన్స్టాగ్రామ్లో హౌస్ ప్లాన్ అని చెప్పేసి మీరు మెసేజ్ పెట్టి కింద మీ నెంబర్ ఇవ్వండి, నేను మీకు ఫోన్ చేస్తాను. దయచేసి money ముందుగానే తీసుకుంటాను సార్, కొంచెం బాధ అనిపిస్తుంది ఇటువంటి జరిగిన తర్వాత. అర్థం చేసుకోండి, తప్పుగా మాత్రం అనుకోమాకండి. నేను తక్కువలో అందిస్తుంటే మీరు చెడు మార్గం ఉపయోగించుకోమాకండి సార్, ప్లీజా. Thank you.